Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఇక్కడ చూడండి నా మొక్కలు, చామంతి మొక్కలు ఫుల్గా పూసాయి ఒకప్పుడు. ఇంకో ఎండిపోయిన ఫ్లవర్స్ సాక్షి అనమాట. ప్రతి దానికి ఇదైతే చూడండి అసలు బొకే లాగా ఫుల్ ఫ్లవర్స్ మొత్తం ఇవి. అండ్ ఇవి కూడా. అయితే మా తమ్ముడు పెళ్లి కోసం ఒక 20 డేస్ ఊరు వెళ్ళడం అయితే జరిగిందనమాట. అప్పుడు వాటర్ పోసే వాళ్ళు ఎవ్వరు లేక, సో నా దగ్గర అయితే ఆల్మోస్ట్ 12-13 కలర్స్ ఉండేవి చామంతి మొక్కలు. ఇవిగో ఇట్లా మొత్తం అన్నీ ఎండిపోయాయి అనమాట శుభ్రంగా. అయితే మేము వచ్చిన తర్వాత మానకుండా వాటరింగ్ ఇస్తూనే ఉన్నాం అనమాట. మేబీ ఏమన్నా వేర్ల దగ్గర ఏమన్నా పచ్చిదనం ఉన్నా వస్తాయి కదా చామంతులు. సో అలా ఇవ్వడం వల్ల ఇగో కొన్ని స్టెమ్స్ అయితే ఇలా మళ్ళీ చిగురిచ్చాయి అనమాట. ఇది వచ్చేసి ఎల్లో కలర్ ముద్ద చామంతి, ఇక్కడ ఎల్లో కలర్ ముద్ద చామంతి. అండ్ అలాగే ఇది వచ్చేసి సన్ఫ్లవర్ లా ఉంటుంది అనమాట, మధ్యలో నల్లగా చుట్టూ రేఖలు వచ్చి దీనికి కూడా చిగురు వచ్చింది కింద. అది ఇక్కడ వచ్చింది మొదల. ఇవి రెండు వచ్చాయి. అండ్ ఇది కూడా ఒకటేమో ఇది గ్రీన్ కలర్ చామంతి అనమాట, బొండమల్లులాగా పూసాయి. ఇదేమో గోల్డ్ కలర్ చామంతి. మరి ఇందులో ఇది కూడా వచ్చింది, అక్కడ కూడా వచ్చింది. గ్రీన్ అయితే కంపల్సరీ వచ్చిందని చెప్పచ్చు. ఇది ఏ మొక్క తెలియట్లేదు, అంటే గ్రీన్ వేర్ నుంచి వచ్చిందా లేకపోతే ఇది వచ్చిందా తెలియదు. కానీ ఫైనల్గా అయితే నా దగ్గర అయితే ఇంకా ఇవే చామంతి మొక్కలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ స్టెమ్స్ అన్ని కట్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ నా చామంతి కలెక్షన్ వీడియో చూసి ఒకళ్ళిద్దరు అడిగారు చామంతి శాంపిల్స్ ఇస్తారా మాకు అని చెప్పి. నేను ఇద్దామని అనుకున్నాను, కానీ ఇదిగో నా చామంతి మొక్కలన్నీ ఇలా అయిపోయినాయి అనమాట. ఈసారి ఎప్పుడైనా మా నెక్స్ట్ సీజన్లో నా దగ్గర ఉన్న కలెక్షన్ బట్టి ఈసారి ఎక్కడికి వెడ్డింగ్ అలాంటివి ఉండవు కాబట్టి, సో అప్పుడు మంచిగా పెరిగితే అప్పుడైతే నేను తప్పకుండా శాంపిల్స్ అయితే ఇస్తాను. ఇందులో ఒక చిన్న పొన్నగంటి కూర మొక్క కూడా వచ్చింది, ఇది కూడా తీసేస్తున్నాం. మళ్ళీ ఈ ఎనర్జీ మొత్తం ఇదే లాగేస్తుంది. ఇదేమో గంగవాయిల కూర అంటాం కదా, అదనమాట. ఇంకా మిగిలినవన్నీ పిచ్చి మొక్కలు వచ్చేసాయి. ఇప్పుడైతే ఈ రెండు కుండీల్లోనూ ట్రిమ్ చేసేసాను. ఫైనల్గా అయితే ఇదిగో ఇలా పచ్చగా చిన్న చిన్న కొమ్మలు అయితే వచ్చినాయి అనమాట. సో ఇది దీని అప్డేట్ ఎలా పెరిగాయి ఏంటి అని చెప్పేది నేనైతే ఫ్యూచర్లో మన ఛానల్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఇలా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.